ఈ ఏడాది 2025లో పలువురు స్టార్ హీరోయిన్లు వెండితెరపై కనిపించలేదు. దీపిక, శ్రద్ధ, ఆలియా వంటి తారలు 2026లో తిరిగి రావడానికి సిద్ధంగా ఉండగా, ప్రియాంక, కరీనా, కత్రినా వంటి మరికొందరు నటీమణులు ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నారు. వారి ప్రస్తుత స్థితి, భవిష్యత్ ప్రణాళికలు ఇక్కడ చూడండి. ప్రభాస్తో Kalki 2898 ADలో నటించిన Deepika Padukone ఈ ఏడాది మిస్ అయింది. ఆమె నటించిన ఒక్క సినిమా కూడా 2025లో విడుదల కాలేదు. అయితే 2026లో కింగ్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద సందడి చేయనుంది. ప్రస్తుతం అల్లు అర్జున్తో ఏ22లో కూడా నటిస్తోన్న విషయానికి తెలిసిందే. సాహోలో ప్రభాస్తో రొమాన్స్ చేసిన Shraddha Kapoor 2025లో ఏ సినిమాలోనూ కనిపించలేదు. ఆమె 2026లో బాక్సాఫీస్ వద్ద సందడి చేయనుంది. ఆమె సినిమా ఏథా 2026లో విడుదల కానుంది. ఆర్ఆర్ఆర్ చిత్రంతో తెలుగు ఆడియన్స్ ని అలరించిన అలియా భట్ హవా 2025 బాక్సాఫీస్ వద్ద కనిపించలేదు. ఆలియా కూడా 2026లో సందడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఆమె సినిమా లవ్ అండ్ వార్ విడుదల కాబోతుంది. Priyanka Chopra ఇప్పుడు బాలీవుడ్ కంటే హాలీవుడ్లో బిజీగా ఉన్నారు. ఆమె చాలా కాలంగా ఏ హిందీ సినిమాలోనూ కనిపించలేదు. 2026లో ఆమె సినిమా ఏదీ రావడం లేదు. 2027లో తెలుగులో నటిస్తోన్న వారణాసి చిత్రంతో రాబోతుంది. 2025లో Kareena Kapoor స్క్రీన్పై కనిపించలేదు. కరీనా ఇప్పుడు కుటుంబంపై ఎక్కువ దృష్టి పెడుతూ సినిమాల్లో తక్కువగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆమె చేతిలో ఏ సినిమా లేదు. రాణి ముఖర్జీ ఇప్పుడు వెండితెరపై అరుదుగా కనిపిస్తున్నారు. ఆమె సంవత్సరానికి 1-2 సినిమాలు మాత్రమే చేస్తారు. 2025లో ఆమె సినిమా ఏదీ రాలేదు. 2026లో మర్దానీ 3తో సందడి చేయనుంది. 2025లో కత్రినా కైఫ్ సినిమా కూడా ఏదీ విడుదల కాలేదు. బహుశా 2026లో కూడా ఆమె సినిమా ఏదీ రాకపోవచ్చు. ప్రస్తుతం ఆమె ఫ్యామిలీ లైఫ్కే పరిమితమయ్యింది. ఇటీవలే ఆమె మగబిడ్డకి జన్మనిచ్చిన విషయానికి తెలిసిందే. ఈ ఏడాది ఛావాతో సంచలనం సృష్టించిన విక్కీ కౌశల్ భార్యనే కత్రినా. ఐశ్వర్యరాయ్ బచ్చన్ సినిమా వచ్చి చాలా కాలం అయింది. ఈ ఏడాది కూడా నిరాశపరిచింది. వచ్చే ఏడాది కూడా ఆమె నుంచి సినిమాలు వచ్చే అవకాశం కనిపించడం లేదు. 2025లో చాలామంది స్టార్ హీరోయిన్లు కనిపించకపోయినా 2026లో వారిలో ఎక్కువ మంది తమ సినిమాలతో తిరిగి వచ్చి ప్రేక్షకులను అలరించనున్నారు. ఈ తారల రాక కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.